హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంది కొలత బ్లౌజ్తోని టేపు లేకుండా కొలత బ్లౌజ్తో మాత్రమే కొలత మూడు పాయింట్లు తోని ఉంటే ఎలా బ్లౌజ్ కుదురుతుందో ఇప్పుడు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ చుట్టుకొలతను చుట్టుకొలత అన్నది ఎలా చూసుకోవాలో చూడండి. ఫస్ట్ చుట్టుకొలత చూసుకోవాలి. డాట్స్ కోసమని ఇలా కొంచెం వదిలేయాలి. కరెక్ట్ కుట్టు దగ్గర ఒక మార్కు, ఎక్స్ట్రా కుట్లది ఒక మార్కు చూడండి. నెక్స్ట్ హైటు, హైట్ అన్నది ఇగో పీటీ దగ్గర డాట్ ప్లేస్లా ఇలా పట్టుకోవాలి చూడండి. ఇదిగో కిందికి నేను కుట్టుకు వదిలేసిన, కుట్టుకు వదిలేసిన అని కొందరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఐడియా ఉండదు కాబట్టి ఒక లైన్ గీసుకున్నా పర్వాలేదు. కుట్టు కోసము ఒక లైన్ ఇలా గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు హైటు చూడండి, ఇది హైట్ అన్నది ఇది ఇక్కడ కూడా కుట్టు కోసము ఇలా తీసుకున్నాను చూడండి. ఇది height. Next neck P neck back neck అన్నది ఎలా పట్టుకోవాలంటే ఈ కుట్లను కరెక్ట్గా పట్టుకోవాలి. కరెక్ట్గా పట్టుకొని ఇలా సెట్ చేసుకొని ఇలా పట్టుకోవాలి కరెక్ట్ మిడిల్ ప్లేస్లా. ఈ ఈ నెక్ పట్టుకోవడం కూడా ఈ లైన్ దగ్గర నుండే పట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కూడా కుట్టుకు వదిలేసినాం కదా, ఇక్కడ కూడా కుట్టుకు వదిలేసిన. ఇప్పుడు మనం మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఉంటుంది, మనం షోల్డర్ జారడం అన్నది ఈ ప్లేసులనే ఉంటుంది అన్నట్టు. ఇది ఎలా తీసుకోవాలి అన్నది కొంచెం బాడీని బట్టి తీసుకోవాలి. బాగా సన్నగా ఉన్న వాళ్ళైతే టైట్ మూడేళ్ళు తీసుకుంటాము, కొంచెం మీడియంగా ఉన్న వాళ్ళైతే కొంచెం లూజ్ మూడేళ్ళు తీసుకుంటాము, ఇంకా లావు ఉన్న వాళ్ళైతే ఇలా ఇంకా బాగా లూజ్ మూడేళ్ళు తీసుకుంటాము. ఇదే కొంచెం గుర్తుంచుకోవాలి, ఇదే మెయిన్ పాయింట్. ఇప్పుడు నేను ఇవి కొంచెం మీడియంగా ఉంటుంది, కొంచెం లూజు మూడేళ్ళు ఇలా తీసుకుంటున్నాను, కొంచెం లూజు మూడేళ్ళు ఇలా తీసుకున్నాను. ఇదే మెయిన్ పాయింట్ అన్నట్టు చూడండి. ఇది ఇప్పుడు నెక్ కోసము ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ షోల్డర్ అంటే పీటీ చూడండి, ఇక్కడ కుట్టు కోసం వదిలేసి ఇక్కడ ఇది కరెక్ట్ కుట్టుది, ఎక్స్ట్రా కుట్టుకు అంటే మనం కుట్టడం కోసమని ఇది ఇది కరెక్ట్ కుట్టుకు. నెక్స్ట్ చంక, చంక ఎత్తు అన్నది చూడండి, ఇది బ్లాక్ బ్లౌజ్ కాబట్టి మీకు కుట్టు అన్నది కనబడట్లేదు. ఇగో ఇది ఇది ఇక్కడి వరకు ఉన్నది. ఇది మనము కరెక్ట్ కుట్టుది మార్క్ చేసాం కదా, ఈ కరెక్ట్ కుట్టు దగ్గర ఇలా పట్టుకొని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఓ కరెక్ట్ కుట్టు ఇక్కడి వరకు ఉన్నది కదా, దీనికి ఎక్స్ట్రా కొంచెం కుట్టు కోసమని పైన పెట్టేసిన, కుట్టు కోసమని పైన పెట్టిన. చూడండి ఇది ఇక్కడ వరకు కరెక్ట్ ఉంది కదా, ఇది చూడండి కుట్టు కోసమని ఎంతమంది చూడండి హాఫ్ ఇంచు ఇంచుమించు హాఫ్ ఇంచు వరకు కుట్టు ఇగో ఇక్కడ ఉంది. ఇది కుట్టు ఇక్కడ నుండి వేసినాం, అంటే హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మళ్ళీ మెయిన్ పాయింట్, మనము కట్ చేసేటప్పుడు తీసుకునివడం ఇది మెయిన్ పాయింట్. ఇగో కరెక్ట్ కుట్టుది ఇక్కడ ఉంది, కరెక్ట్ కుట్టు ఇక్కడ ఉన్నప్పుడు మనము ఇలా పట్టేసుకున్నాం కదా చూడండి, ఈ ఉక్కు పట్టి ఈ ఎండింగ్ ఈ చంక భాగము చూడండి సీదా కూడా ఇలా చూపి కుట్టు ఇక్కడ వరకు ఉంది కదా, ఇది ఇగో ఇలా ఇలా అను చూడండి, దీన్ని ఇలా చూసుకోవాలి. కరెక్ట్ కుట్టు అన్నది ఇక్కడ ఉన్నది, ఇది ఇది కరెక్ట్ కుట్టు ఉన్నది. ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా చెప్పుకుంటా వచ్చినాను. దేని తర్వాత ఏది చూసుకోవాలి అన్నది ఒకసారి ఇది చూసుకొని, ఒకసారి ఎత్తు చూసుకొని, మళ్ళీ చంకలకు పోయి మళ్ళీ నెక్కు తికమక తికమక కాకండి. తికమక కాకుండా ఇలా ఒకదాని తర్వాత ఒకటి చూసుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రము ఇలా పాయింట్ వైజ్గా చూసుకుంటేనే కన్ఫ్యూజ్ కారు. అది చూసుకున్న తర్వాత ఇది బ్లౌజ్ ఊరికే తిరిగేయడం, అటు తిరిగేయడం, ఇటు తిరిగేయడం భయపడతా ఉంటారు. అలా చేయకుండా ఇలా చూసుకోండి. చూడండి ఎక్స్ట్రా కుట్లది. ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి ఇలా ఇక్కడ నుండి ఇది బెత్తెడు, ఇక్కడ నుండి ఇది బెత్తెడు అంటే ఈ మూల దగ్గర నుండి, ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుంచి ఇటు బెత్తెడు, ఈ మూల దగ్గర నుంచి ఇది బెత్తెడు. బెత్తెడు అంటే ఏంది? నాలుగేళ్ళు. ఇది చూడండి, ఇది నాలుగేళ్ళు. నా ఏళ్ళు సన్నగా ఉన్నాయి, నా ఏళ్ళు దొడ్డుగా ఉన్నాయి అని కన్ఫ్యూజ్ కాకండి, చూసుకోండి. కొంచెము ఏళ్ళు మరీ సన్నగా ఉంటే కొంచెం లూజ్ వదిలేయండి, కొంచెం ఏళ్ళు లావుగా ఉన్న వాళ్ళు కొంచెం టైట్ పట్టండి. నావి మీడియంగా ఉన్నాయి, నాది కొలత మాత్రం కరెక్ట్గానే వస్తుంది. చూడండి, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా షేప్ అన్నది ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఇది మనకు డౌట్ వచ్చింది అనుకోండి, ఇది పెద్దగా వచ్చింది అనుకోండి, పెద్దగా వస్తే చంక అన్నది లూజ్ అవుతుంది. లూజ్ అయ్యి మొత్తం చంకల లేచినట్టు లేచినట్టు బుంగ బుంగ వచ్చేస్తుంది. సైజ్ బ్లౌజు కూడా వాళ్ళు మాకు లూజ్ ఉంది, మాకు ఇది లేచినట్టు అవుతుంది అని చెప్పారు అని చెప్పారనుకోండి, అప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలంటే చూడండి, ఇగో ఇది బ్లాక్ బ్లౌజ్ కాబట్టి కుట్ట అన్నది కరెక్ట్గా కనబడట్లేదు. ఇక నేను ఇలా గీస్తున్నాను, ఇది కదా. ఇగో చూడండి, దీన్ని ఇలా కొలుసుకోవాలి. ఇలా నేను ఇక్కడ కుట్టుకు ఇక్కడ పైన పీటీ షోల్డర్ అతికిస్తాం కదా, ఆ షోల్డర్ అతికిచ్చే దగ్గర వదిలేసి ఇలా చూడండి, ఇది చూడండి ఇక్కడి వరకే ఉంది, ఇది కొంచెం ఎక్స్ట్రా ఉంది. చూడండి, ఇది ఇది కరెక్ట్గా వచ్చేసింది. కొంచెం తగ్గినా కిందికి దిగాలి. కొంతమందికి ఇది అన్నది బాగా క్రాస్ ఉంటుంది, చంక భాగంలో ఎక్కువగా ఉంటుంది, ఇది ఇది ఎక్కువగా ఉండి ఇది చాలా తక్కువగా ఉంటుంది. బ్లౌజ్ని బట్టి బాడీని బట్టి వస్తుంది, దానికి భయపడాల్సిన అవసరం లేదు. చూడండి, ఈమెది ఇది ఎక్కువ లేదు, చెస్ట్ ప్లేస్లో ఎక్కువ లేదు కాబట్టి ఇది సమానంగా వచ్చేసింది. చూడండి, ఇది దీన్ని అన్నది ఇలా రౌండ్ చేయాలి. ఇంకా డీప్ నెక్, ఇంకా డీప్గా తొడిగే వాళ్ళకు ఈ స్కేల్ అన్నది ఇంకా క్రాస్గా పెట్టేసుకోవాలి. చూడండి, ఇది ఇంకా క్రాస్గా పెట్టేసుకొని ఈ షేప్ అన్నది ఇలా క్రాస్గా పెట్టడం అంటే ఇక్కడ కూడా జరపడం అని కాదు, ఇక్కడ జరిపితే మళ్ళీ నెక్కు పడిపోతుంది. ఇక్కడ ఇంతే ఉండాలి. మనం స్కేల్ అన్నది ఇలా ఇక్కడ సమానంగా పెట్టి ఇక్కడ క్రాస్ చేయాలి. ఇది రౌండ్.
నేను కొంచెము నెక్ పెద్దగా పెట్టాలనుకుంటున్నాను, అందుకే కిందికి దించిన. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మీకు ఇది అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏం కొంచెం అర్థం కాకుండా కామెంట్లో పెట్టండి, కామెంట్లో పెడితే మేము మళ్ళీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలి నెక్కునన్నది. మళ్ళీ ఇటు సైడ్ కట్ చేసి ఇటు రావడం, ఇటు ఇటు సైడ్ కట్ చేసి అటు వెళ్ళడం చేయొద్దు. నెక్ నుండి స్టార్ట్ చేయాలి. నెక్ నుండి ఇలా రౌండ్ కొంచెం ప్రాక్టీస్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇట్లనే ఇట్లా పాయింట్ వైజ్గా ఇలాగే కటింగ్ కూడా ఇలాగే వెళ్ళాలి. చూడండి, ఇది బ్యాక్ పార్ట్. చూడండి, ఇది అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, చెప్తాను. Okay friends, bye.